Welcome to A K news. మాదిగలను మోసం చేసిన పార్టీలకు బుద్ధి చెప్పండి. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని మాదిగలంతా ఏకమై మనకు హామీలు ఇచ్చి మోసం చేసిన పార్టీలకు బుద్ధి చెప్పాలని స్వతంత్ర అభ్యర్థి కొంకటి లింగమూర్తి మాదిగ పిలుపునిచ్చారు. శనివారం మంథని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు మాదిగలను మోసం చేశాయని, మాదిగ రిజర్వేషన్ చేస్తామని ఎన్నికల్లో హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకున్నారే తప్ప హామీలు నెరవేర్చలేదని ఆయన ఆరోపించారు.
గత ఎన్నికల్లో ప్రధాని మోడీ మేము అధికారంలోకి వస్తే వంద రోజుల్లోనే మాదిగ రిజర్వేషన్ ప్రకటిస్తామని హామీ ఇచ్చాడని కాంగ్రెస్ పార్టీ ఉషా మెహ్రా కమిషన్ వేసి కమిషన్ రిపోర్టు మాదిగ ఉపకులాలకు అనుకూలంగా ఇచ్చిన కాంగ్రెస్ పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఉపకులాలను మోసం చేశారని ఆయన వాపోయారు. బీఆర్ఎస్ దళిత ముఖ్యమంత్రి చేస్తానని, దళితులకు మూడెకరాల భూమి ఇస్తానని కేసీఆర్ మాయమాటలు చెప్పి మోసం చేశారని ఆయన ఎద్దేవా చేశారు. కాబట్టి దళితులను మోసం చేసిన పార్టీలను పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని ఆయన పేర్కొన్నారు. మందకృష్ణ మాదిగ బీజేపీ పార్టీకి సపోర్ట్ చేయడం హాస్యాస్పదమని అన్నారు.
మళ్ళీ గెలిపించుకోవాలి. అలాగే నేను నాకు మీరు ఓటేసి గెలిపించినట్టయితే నేను నాకు వచ్చే జీతంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తెలంగాణ ఉద్యమకారులకు నెలకు వెయ్యి రూపాయల చొప్పున ఎంతమందికి వస్తే అంతమందికి చేస్తాను. అలాగే కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఆటో డ్రైవర్లకు చాలా అన్యాయం చేసింది కాబట్టి వాళ్ళకు కూడా నెలకు ఐదు వేల రూపాయలు నేను ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తాను. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో మోసాలు చేసింది. ఎందుకనంటే ఆర్టీసీ బస్సులలో ఫ్రీ అన్నది. ఆర్టీసీ బస్సులు అంటే ఒక ఆర్డినరీ ఎక్స్ప్రెస్లకే ఇస్తున్నారు, కానీ డిలక్స్ ఇవన్నీ ఆర్టీసీ బస్సులు కావా? కాబట్టి కాంగ్రెస్ నాయకులారా, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి చర్చ పెడతా, మీరు కూడా దాన్ని సగమే చేసిండ్రు. అలాగే అంతకుముందు ప్రభుత్వం కూడా పది లక్షల రూపాయల ఇన్సూరెన్స్ చేసిండ్రు. ఏమైంది కాంగ్రెస్ నాయకులారా? తులం బంగారం ఏమైంది కాంగ్రెస్ నాయకులారా? సన్నబియ్యం ఏమైనాయి కాంగ్రెస్ నాయకులారా? ఇరవై ఐదు వందల రూపాయలు ఏమైనాయి కాంగ్రెస్ నాయకులారా? ఇట్లా మీరు చాలా అబద్ధాలు ఆడారు. రెండు లక్షల రుణమాఫీ ఏమైంది? ఇట్లా అబద్ధాలు ఆడి గద్దెనెక్కిండ్రు. ఈసారి కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వాల మాట, బీఆర్ఎస్ మాట వినే పరిస్థితిలో ప్రజలు లేరు. ప్రజలారా, మీరు ఒక్కసారి ఆలోచించండి. పెద్దపల్లి రైల్వే స్టేషన్లో ఎక్స్ప్రెస్ ట్రైన్స్ ఆగుతలేవు. జిఎం వచ్చినప్పుడు నేను ప్లాట్ఫారం పై పండుకొని నిరసన తెలియజేసి బండి కింద పడి చచ్చిపోతా అని చెప్పేసి బండి కిందకి పోయినా ఆ వీడియో కూడా ఇస్తాను నేను. బండి కిందకి పోయిన తర్వాత అది సెంట్రల్ దాకా వెళ్ళి ఈరోజు పెద్దపల్లిలో ఒక ఐదు ట్రైన్లు ఆగుతున్నాయి. కాబట్టి ఈ ఐదు ట్రైన్లు ఖచ్చితంగా ఆగడానికి నేను ప్రయత్నం చేసిన. ప్రజలారా, పెద్దపల్లి ప్రజలారా ఒకసారి ఆలోచించండి. వాళ్ళ తాత, వాళ్ళ తండ్రి, వాళ్ళ మనుమడైనా రాజకీయాలు ఉండాల్సింది. ఒక ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిచి ఒకసారి ఎంపీగా పనిచేసిన వాళ్ళకైనా ఈ రాజకీయ అధికారం ఉండాల్సింది. ఈరోజు పేదోనికి ప్లస్ ఉన్నోనికి కోటీశ్వరికి జరుగుతున్న ఈ పోరాటంలో నాకు పెద్దపల్లి ప్రజలందరూ అలాగే నా మాదిగ జాతి అంతా నాకు వెనుకుండి నన్ను ముందుకు నడిపించాలని కోరుకుంటూ జై భీమ్, జై తెలంగాణ.
పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం నుండి స్వాతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను ఇంతకుముందు నాలుగు సంవత్సరాలు పెద్దపల్లి జిల్లా vigilance and monitoring S C S T atrocity జిల్లా కమిటీ సభ్యునిగా పనిచేశాను. పాలకుర్తి మండలంలో మామ ఒకరికి భూమి అమ్మితే కోడలు దాన్ని రిజిస్ట్రేషన్ చేపిస్తే వాళ్ళ తరపున నేను పోరాడి ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఎస్సీ కార్పొరేషన్ ఇచ్చిన భూములను నేను వాళ్లకు ఇప్పించాను. అలాగే ఈ జిల్లాలో నేను ఎస్సీ ఎస్టీ కమిటీ మెంబర్గా ఉన్నప్పుడు ఎందరికో అన్యాయం జరిగితే నేను చేయించాను. ఈ పెద్దపల్లి కాన్స్టిట్యున్సీలో మాదిగల ఓట్లు మూడు లక్షల పైన ఉన్నాయి. కానీ ఏ పార్టీ కూడా మన సామాజిక వర్గానికి టికెట్ ఇవ్వలేదు. కాబట్టి నా పోరాటం ఏమిటంటే, మాదిగనైనా నేను, మీరందరూ నాకు ఓట్లేస్తే మన పవర్ ఏందో, మన సమాజానికి ఉన్న విలువేందో తెలిస్తే వచ్చే ఎలక్షన్లలోనైనా మన మాదిగ ఉపకులాల వారికి, మాదిగ జాతికి టికెట్ వస్తుంది. కాబట్టి ఇది నా కోసం కాకుండా రాబో తరాల వారికి కూడా ఈ విషయాన్ని మనము పార్టీల దృష్టికి తీసుకెళ్ళాలి. అలాగే ఈరోజు మందకృష్ణ మాదిగ గారు ఏమంటున్నారంటే, నేను నేతకాని అతనికి టికెట్ తీసుకొచ్చిన అంటున్నారు. మందకృష్ణ మాదిగ గారు, మీరు మాదిగ కులానికి ఎందుకు టికెట్ తీసుకురాలేదు? అలాగే మన జాతిని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో బీజేపీ మేనిఫెస్టోలో పెట్టింది ఏమని, మేము మాదిగ రిజర్వేషన్ చేస్తామని. అలాగే మొన్న జరిగిన ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్లో కూడా వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారు. అలాగే కర్ణాటకలో జరిగిన ఎలక్షన్లలో కూడా మీరు బీజేపీకి సపోర్ట్ చేశారు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చి ముసలు కన్నీరు కార్చి వాళ్లకు మీరు సభను ఏర్పాటు చేసుకునే విధంగా మీరు ప్రవర్తించారు. ఎందుకంటే త్రీ సెవెంటీ ఆర్టికల్ను తను రద్దు చేసిన వ్యక్తి, సీసీఏను కూడా తీసుకొచ్చిన వ్యక్తి, ఈ మాదిగ రిజర్వేషన్ తేవడం అనేది తనకు ఒక పెద్ద సమస్య కాదు. నేను మీకు అండగా ఉన్నాను, నేను మీకు సత్యంగా ఉన్నాను, నేను మీకు చేస్తాను అని అనడం నాకైతే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే తను ఒక ఆర్డర్ పాస్ చేసే స్థితిలో ఉన్నాడు. తను రాజ్ భారత పార్లమెంట్లో అత్యధిక మెజార్టీ ఉంది, కానీ తను చేయలేదు. అలాగే పెరేడ్ గ్రౌండ్స్లో కూడా నేను గెలిచినాక మీకు మాదిగ రిజర్వేషన్ చేస్తా అన్నాడు. ఇంకా వంద రోజులలో చేస్తా అన్నాడు. ఆ తర్వాత అతి త్వరలో అవుతుంది అన్నాడు. కానీ మనల్ని మోసం చేసిండు. మందకృష్ణ అన్న గారు, మీరంటే గౌరవం, మీరు మంచి వ్యక్తి, ఈరోజు మాదిగ కులానికి మీరు పెద్ద దిక్కు, కానీ మీరు ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి అలాగే కాంగ్రెస్ వాళ్ళు కూడా మనకు ఉషా మెహ్రా కమిషన్ వేసి ఆ కమిషన్ కూడా మాదిగ జాతి ఉపకులాలు అంచబడ్డాయి, వాళ్ళకు ఖచ్చితంగా కూడా రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పితే కాంగ్రెస్ ప్రభుత్వం పది సంవత్సరాలు ఉండి కూడా మనకు రిజర్వేషన్ చేయలేదు. అలాగే ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి మొన్న ఎలక్షన్లలో మల్లికార్జున ఖర్గే ఏమంటాడంటే ఆర్డినెన్స్ దేండి, మేము మీకు సపోర్ట్ చేస్తామన్నారు. మొన్న రెండు సార్లు పార్లమెంట్ జరిగింది, ఆర్డినెన్స్ తెమ్మని మల్లికార్జున ఖర్గే అనలేదు. మన రాష్ట్రం నుండి నలుగురు ఎంపీలు ఉండే ఏ రోజన్నా వాళ్ళు మనకు పార్లమెంట్లో ఎస్సీ వర్గీకరణ చేయండి అని అనలేదు. అట్లనే మన కేసీఆర్ గారు కూడా ఏమన్నాడంటే దళిత బంధు మన దళిత ముఖ్యమంత్రిని చేస్తా అన్నాడు, చేయలేదు. మూడెకరాల భూమి ఇస్తా అన్నాడు, చేయలేదు. రెండు వేల పద్నాలుగులో ఏకగ్రీవ తీర్మానం చేసిండు, కానీ ఢిల్లీకి తీసుకుపోయి దాని మీద పోరాటం చేయలేకపోయిండు.